ఓం నమో భగవతే వాసుదేవాయ. సంజయుడు ధృతరాష్ట్రుడితోటి ధర్మరాజు యొక్క పాండవుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క ధర్మాన్ని, ఆ తర్వాత దుర్యోధనుడి యొక్క చెడు గుణాలని, చెడు ఆలోచనల్ని నిక్కచ్చిగా ధృతరాష్ట్రుడి యొక్క కుచిత స్వభావాన్ని, కుళ్ళుబుద్ధిని స్పష్టంగా చెప్పేసిన తర్వాత అతను వెళ్ళిపోయాక ధృతరాష్ట్రుడికి మనసంతా కూడా బాధతోటి, అంటే తను చేస్తున్న పని తప్పు అని తెలిసినప్పటికీ కొడుకుల్ని వెనకేసుకురావాలి, అతడిదే మొత్తం రాజ్యం అవ్వాలి అనేటటువంటి ఒక దుర్బుద్ధితోటి ఉన్నాడు. కాబట్టి యుద్ధం జరిగితే దుర్యోధనుడు చచ్చిపోతాడేమో అనే బెంగతోటి ఉన్నప్పుడు మనసు ఆందోళనగా ఉందని చెప్పి విదురుణ్ణి రమ్మనమని చెప్పి, నాకు నిద్ర పట్టడం లేదు, అందుకని నాకేమైనా మంచి మాటలు చెప్పు అని అడిగాడు. అడిగితే విదురుడు ఏం చెప్పాడు అనేది తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి, విదురుడు కానీ సంజయుడు కానీ కేవలం ధృతరాష్ట్రుడికే ఈ మాటలు చెప్పాడు. అయ్యో ధృతరాష్ట్రుడు అంతటి చెడ్డవాడు కాబట్టే అతనికి చెప్పాడు, అది ఒక కథగా మనం వినేద్దాం, అయిపోయింది భారతం వినేసాం అని అనుకోవడం కాదు. మనం ఎప్పుడైనా సరే పురాణాలలో ఏదైనా ఎవరైనా చెప్పారు అంటే దానిని మనం దానిని ఆ రకంగా చేస్తే ఏ ఏ రకమైన బాధలు పడతాము, లేదా అటువంటి తప్పులు ఎటువంటి తప్పులు చేయకూడదు. అటువంటి తప్పులు అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు చేయకుండా ఉండడానికి ప్రయత్నించడం. ఇప్పుడు సంజయుడు విదురుడు చెప్పినటువంటి మాటలు ధృతరాష్ట్రుడికైతే అలా చెప్పాడు. ఒకవేళ మన మనసులో కూడా అటువంటి బుద్ధి ఏమైనా ఉంటే, ఎప్పుడైనా ఎక్కడైనా కలిగితే అలా కలగడం వల్ల ఎటువంటి నష్టం ఉంది, దానివల్ల మనం తర్వాత తర్వాత ఎటువంటి ఫలితాలని అనుభవిస్తాము అనేటటువంటి విషయాలని మన దృష్టిలో పెట్టుకుని మనం కనుక ఆలోచిస్తూ ఇవన్నీ విన్నట్టయితే ఇక ముందెప్పుడు మనం ధృతరాష్ట్రుడి యొక్క, దుర్యోధనుడి యొక్క, కర్ణుడి యొక్క మనస్సుల లాంటివి మనకి కలగకుండా ఉండడానికి అది ఒక రకమైన కారణం అవుతుంది. కాబట్టి ఏదైనా సరే పురాణాలలో ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళకి ఇలా చెప్పారు, ఇప్పుడు రావణాసురుడికి విభీషణుడు ఈ రకంగా చెప్పాడు అంటే కేవలం రావణాసురుడు మూర్ఖుడు కాబట్టి, రాక్షసుడు కాబట్టి, సీతాదేవిని అపహరించి తీసుకువచ్చాడు కాబట్టి అతనికి చెప్పాడు, మనకి కాదు అన్నట్టుగా అనుకోద్దు. ఏదైనా సరే ఒక మంచి విషయం చెప్తున్నప్పుడు మనం దానిని శ్రద్ధగా ఆలకిస్తే ఆ పని చేసేటప్పుడు మనకి ఈ మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అంటే మనం అటువంటి పనులు చేస్తామా అండి ఇంత ఇంత విన్న తర్వాత అంటే చెయ్యం. అంటే కేవలం ఒక అంటే ధర్మ పాండవులు ఉన్నారనుకోండి, వాళ్ళని మట్టు పెట్టేయడం, అలాగే వాళ్ళకి రాజ్యం రాకుండా ఉండడం ధృతరాష్ట్రుడి కోరిక. అలా అని మనం ఎవరినో మట్టు పెట్టేయాలని, ఎవరికో ఏది దక్కకుండా చెయ్యాలని అటువంటి ఉద్దేశం లేకపోయినా ఎక్కడో మూలలో వాడికంటే మనం అధికంగా ఉండాలి, వాడికంటే ముందు వెళ్ళి మనం అది పుచ్చుకోవాలి అనేటటువంటి కనుక దురాశ ఎక్కడైనా తరిగి కలిగితే అది పోవడానికి ఇవన్నీ విన్నందువల్ల హేతు అవుతుంది. కాబట్టి సంజయుడు చెప్పినటువంటి మాటలన్నీ మనం విన్నాం. ఇప్పుడు విదురుడు ఎటువంటి మాటలు చెప్తాడో విందాం. అయితే సంజయుడు మంచి మాటలు చెప్పినప్పుడు రావాల్సిన స్పష్టత రాలేదని మనసులో అనుకుని ఆ కారణం చేత నిద్ర పట్టడం లేదా, ఏం చెప్పమంటారు అని అడగకుండా విదురుడు సర్వసాధారణంగా నాలుగు రకాల కారణాల చేత రాత్రులు నిద్ర పట్టదు అని చెప్తున్నాడు. సంజయుడు చెప్పిన మాటలకి నిద్ర పట్టడం లేదా అంటే అది ఒక కారణమే. అయితే రెండవది ఏంటో తెలుసా అండి, చాలా బలమైన వాడు యుద్ధానికి వస్తుంటే బలహీనుడికి నిద్ర పట్టదు. తెల్లారితే ఏమవుతుందో తెలీదు. ధనాన్ని పోగొట్టిన వాళ్ళకి ఇంత కష్టపడి సంపాదించిన ధనం పోయిందే అని వ్యాకులతతోటి నిద్రపట్టదు. ఇతరుల సంపదను ఎలా ఎత్తుకుపోవాలి, ఇతరులకు చెందవలసిన దాన్ని వాళ్ళకి చెందకుండా మనది ఎలా అనుభవించాలి అనుకునే వాళ్ళకి కూడా నిద్రపట్టదు. ధృతరాష్ట్ర మహారాజా, కామము చేత మనసు కలత పొందిన వారికి కూడా నిద్రపట్టదు. ఈ నాలుగింటిలో ఏ కారణం చేత నీకు నిద్ర పట్టడం లేదు? నిజంగా చెప్పు. ఇతరులకు చెందవలసిన ధనం ఏదైనా ఉందో అది వాళ్ళకి ఇవ్వకుండా నువ్వు ఒక్కడివే అనుభవించాలని అనుకోవడం వలన నిద్ర పట్టడం లేదా అని అడిగితే, ఎంతో తెలివిగా మాట్లాడుతున్నాను అనుకున్న ధృతరాష్ట్రుడు, సంజయుడు రా రాయబారానికి వెళ్ళాడు కదా, ధర్మరాజు ఏమన్నాడో నాకు అర్థం కాలేదు, రేపు వచ్చి మాట్లాడతానని వెళ్ళిన సంజయుడు నాలో ఉన్న బలహీనతలన్నిటినీ ఎత్తి చూపించాడు. ధర్మరాజు ఏమంటాడో ఏమన్నాడో రేపు ఏం వినవలసి వస్తుందో అన్న భయంతో నిద్రపట్టడం లేదు. అంటే విదురుడు ధర్మరాజు ఏమన్నాడు అని భయపడవలసిన పని ఏముంది అని అన్నాడు. అంటే ధర్మరాజు గారు ఏమన్నాడు అన్న విషయం ధృతరాష్ట్రుడికి తెలియదటండి, తెలుసు. కాబట్టి ధర్మరాజు ఏమని అన్నాడు అని నాకు నిద్ర పట్టడం లేదు అంటావేంటి? అవతలవాడు సరైన ధర్మాధర్మ వివక్షత లేక, శీలవైభవం లేక, తొందరపాటు దుర్మార్గపు గుణములు కలిగిన వాడైతే ఏం చెప్తాడో అని భయపడాలి. ఆ ధర్మరాజు నీకు బంధువు, నీకు బాంధవ్యం గుర్తు ఉండకపోవచ్చు. ఆయన ఆ బాంధవ్యాన్ని గుర్తుపెట్టుకుని ఎంతో మర్యాదగా ప్రవర్తించేవాడు. స్నేహితుడు ఎప్పుడూ ఇవతల వారి మనశ్శాంతిని ఎలా కోరుతాడో అలా కోరుకునేవాడు.
సర్వకాలముల యందు నిన్ను రక్షించాలని కోరుకుంటాడు. ఆయన ఎప్పుడూ రాజు అని అనుకోలేదు. మహారాజు బావున్నాడా అని అడుగుతూ ఉంటాడు. నీ పరిపాలన యందు గౌరవం కలిగినవాడు, మంత్రాంగం తెలిసి ఉన్నవాడు, పిలిచి కూర్చోపెట్టుకుంటే నీకు చక్కగా చెప్పగలిగినవాడు, చాలా గౌరవప్రదమైన లక్షణాలు, ఉత్తమమైన నడవడి కలిగినవాడు, సాత్వికుడు, పరమ శాంతిమూర్తి, లోకంలో వివేకం చేత వినయం చేత ఎనలేని కీర్తిని సంపాదించుకున్నవాడు. ఒక్క రోజులో కీర్తి రాదు. పెద్దల యందు ఎంతో గౌరవం కలిగినవాడు, నిరంతరము ధర్మానుష్ఠాన్ని కోరుకునే సౌజన్యశీలి, ఇన్న గుణాలు ఉన్నవాడు ఇంకొకలా ఎందుకు మాట్లాడతాడు? నిన్ను ఏమిటంటాడు? నీ మనసు బాధపడేటట్టుగా తప్పు మాట మాట్లాడు. అటువంటి వాడు అలాగే ఉండేటట్టుగా నువ్వు చూసుకోవాలి. నువ్వు బాధపడటం ఆశ్చర్యకరంగా ఉన్నదని అన్నాడు. సంజయుడు చెప్పినా విదురుడు చెప్పినా వింటూ ఉంటాడు తప్పితే ఒక్క అక్షరం కూడా ఆచరించడు. తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఎప్పుడు ఏడ్చారు అంటే, దుర్యోధనుడు యుద్ధభూమిలో తొడలు విరిగిపోయి పడిపోయినప్పుడు ధృతరాష్ట్రుడు సంతానం అంతా క్షయం అయిపోయాక విదురుని మాట వింటే మేము ఇలా ఉండేవాళ్ళం కాదని ఏడ్చాడు. విన్న మాట ఆచరించి ప్రయోజనం లేని స్థితి వచ్చిన తర్వాత ఆచరించి ఉపయోగం ఏం లేదు కదండి. అందుకనే ఇన్ని మాటలు చెప్తున్నారు విదురుడు సంజయుడు కూడా. చూడండి, ధర్మరాజు యొక్క గొప్పతనాన్ని ఎంత అందంగా చెప్పాడో. అసలు మనం కూడా ఎవరైనా మన గురించి చెప్పేటప్పుడు ఇంత మంచి మాటలు చెప్పేటట్టుగా మనం ప్రవర్తించుకోవాలి. అప్పుడే అంటే ఇంత కీర్తి ప్రతిష్ట ఉన్నవాళ్ళం అది ఇది అనకపోయినా మంచివాళ్ళండి, చాలా మంచివాళ్ళు. వాళ్ళు ఏదైనా సరే చెప్పారంటే మంచే చెబుతారు తప్పితే ఇంకొకళ్ళ విషయాల జోలికి వెళ్ళరు అని గనక చెప్పుకునేటట్టయితే చాలు. చూడండి, చాలా సర్వసాధారణంగా ఏమవుతుంది అంటే ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నారనుకోండి, మూడో వ్యక్తి మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళ మీద ఏదో నేరం చెప్పుకోవడము, ఏదో ఒక విషయాన్ని వాళ్ళు అలా మాట్లాడారు అని చులకన చేసి మాట్లాడడము, వాళ్ళకి ఏమీ తెలియదండి, నాకు తెలిసినట్టుగా కూడా తెలియట్లేదు వాళ్ళకి అని వాళ్ళని తక్కువతనం చేసి వెటకారంగా మాట్లాడడము చేస్తూ ఉంటాం. ఆ మాట్లాడిన తర్వాత ఆ మూడో వ్యక్తి వచ్చి అందులో ఇద్దరిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తామో తెలుసా అండి? చూసారా ఇందాక నుంచి మీ మీద ఎలా చెప్పేస్తున్నారో వాళ్ళు, మీ గురించి ఇలా అంటున్నారండి అని యువతల వ్యక్తి చెప్పేస్తూ ఉంటాడు. అంటే ఒకళ్ళ గురించి తప్పుగా మాట్లాడేది వాళ్ళే, అవతల వాళ్ళు మనల్ని నమ్మి మనకి ఏదైనా ఒక విషయం చెప్పారు అంటే ఆ విషయాన్ని వెంటనే ఎవరి మీద అయితే చెప్పారో వాళ్ళకి అందజేసేవాళ్ళు వీళ్ళే. అంటే ఎన్ని తప్పులు చేసేస్తున్నారు, ఎన్ని పాపాలు పొందుతున్నారు వీళ్ళు చూడండి. కాబట్టి ఇటువంటి విషయాలు మనం చెప్పకూడదు. ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకు నేరాలు చెప్పకూడదు. మనకి ఎదురుగుండా ఏదైనా జరిగినా సరే, ఇప్పుడు ఒక అత్తగారు కోడలు, లేకపోతే తండ్రి కొడుకు, తల్లి కొడుకు, తల్లి కూతురు, ఎవరో ఒక ఇంట్లో వాళ్ళు దెబ్బలాడుకున్నారు. పక్కింట్లో వాళ్ళు, పైన అద్దుకున్న వాళ్ళు, లేకపోతే సొంత ఇంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వింటారు. విన్న తర్వాత ఏం జరిగిందండి అని పక్క వాళ్ళు అడిగితే, ఏదోనండి ఏవో మాటలు పెద్దగా వినిపించాయి, నేను పట్టించుకోలేదు అనాలి. అంతేగాని ఆ విషయాలు మనకు అన్నీ తెలిసినా సరే చూడండి ఇలా అంటున్నారట అత్తగారు అను, లేకపోతే కోడలు చూడండి ఇలా చేస్తోందిట, కొడుకు చూడండి ఈ రకంగా చేశాట అని మనం చెప్పడం తప్పవుతుంది. ఎందుకంటే మన ఇళ్లల్లో కూడా అత్తగారులు, కోడళ్ళు, కొడుకులు, తండ్రులు, తల్లులు అందరూ ఉన్నారు. మనకి ఎప్పుడో ఒకప్పుడు చిన్న చిన్న దెబ్బలాట్లు అవ్వకుండా ఉండవు కదండి. అందరం ఒకేలాగా ఎంతో మంచి నడవడికతోటి ఉండడానికి మనం పాండవులం కాదు, శ్రీరామచంద్రులమే కాదు. ఎప్పుడో ఏదో ఒకటి ఓ చిన్న విషయంలోనో పెద్ద విషయంలోనో ఇలా చేశాడంటే అలా చేశాడంటే ఏదో ఒక విషయం తప్పు వస్తుంది. అప్పుడు కొంచెం కాస్త గట్టిగా మాట్లాడుకోవడము జరుగుతుంది. అంత మాత్రం చేత ఆ బాంధవ్యాలు పోవు. రక్త సంబంధాలంటే అవే కదండి. కాబట్టి ఈ విషయాల గురించి మనం పక్క వాళ్ళతోటి ఎవరి దగ్గరైనా విన్నా అంటే వాళ్ళందరూ సఖ్యతగా ఉండాలనే మనం కోరుకోవాలి. కాబట్టి ఒక కుటుంబం అన్నది ఎంతో ప్రేమగా ఉండాలి. ఏనా చిన్న చిన్న పొరపాట్లు జరిగి దెబ్బలాట్లు వచ్చినా మళ్ళీ ఒకటిగా కలిసిపోవాలి అని మనం అనుకున్న వాళ్ళమైతే, మన కుటుంబాలు కూడా అలా ఉండాలి అనుకున్న వాళ్ళమైతే ఎప్పుడూ ఒకళ్ళ మీద నేరం చెప్పకూడదు. కాబట్టి అటువంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకని అలా ఉన్నామంటే మన గురించి ఎవరైనా ఇద్దరు చెప్పుకునేటప్పుడు అసలు ఎవ్వరి విషయంలో కలగజేసుకురండి, ఫలానా ఆవిడ లేకపోతే ఫలానా ఆయన, వా ఆయన విషయం ఏదో ఆయనదే, ఏదైనా గట్టిగా మాట్లాడినా నవ్వేసి ఊరుకుంటాడు తప్పితే ఏమనడండి, అసలు కోపం అన్నదే లేదేమిటండి ఆయనకి అనుకునేటట్టుగా మనం ప్రవర్తించగలగాలి. అంటే మన మీదకి వచ్చేసి ఏదో పెద్ద దెబ్బలాట దెబ్బలాటేసినా ఓ చిన్న చిరునవ్వు నవ్వేసి ఊరుకోవడం కాదు. సమయానుకూలతను బట్టి సందర్భాన్ని బట్టి మనం మాట్లాడాలి తప్పితే అక్కర్లేని విషయాలన్నింటిలోనూ తలదూర్చకూడదు, ఎవరితోటి కలగ చేసుకోకూడదు. కాబట్టి ఇక్కడ ధర్మరాజు గారు ఆ రకంగా ఉన్నారు. నిరంతరము ధర్మానష్టాన్ని కోరుకునే సౌజన్యశీలి, ఇన్ని గుణములు ఉన్నవాడు ఇంకొకలా ఎందుకు మాట్లాడతాడు? నిన్ను ఏమిటంటాడు? నీ మనసు బాధపడేటట్టుగా తప్పు మాట మాట్లాడాడు. అటువంటి వాడు అలాగే ఉండేటట్టుగా నువ్వు చూసుకోవాలి. నువ్వు బాధపడడం ఆశ్చర్యంగా ఉన్నదని అన్నాడు. సంజయుడు చెప్పినా విదురుడు చెప్పినా వింటూ ఉంటాడు తప్పితే ఒక్క అక్షరం కూడా ఆచరించడు. తండ్రి కొడుకు ఇద్దరూ కూడా ఎప్పుడూ ఒకళ్ళు చెప్పిన మంచి మాటల్ని విననే వినరు. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, నువ్వు నీ కొడుకు శకుని, కర్ణ, దుశ్శాసనుల మీద రాజ్యభారం అంతా మోపి ఉంచారు. నువ్వు చేసిన నిర్ణయం వాళ్ళు చేయవలసి ఉండగా విషయాలను వారికి అప్పచెప్పి వాళ్ళు ఏది చెబితే దానిని చేస్తూ వాళ్ళు చెప్పినట్టు వింటున్నావు. వాళ్ళ యందు మంచి లక్షణాలు ఉండి సత్ప్రవర్తన కలిగి ఉంటే ఏది చెబితే దానిని వినవచ్చు. కానీ వాళ్ళ యందు అవి లేవు. అది ఎప్పుడైనా పరిశీలించి వీరు ఈ గుణములతో లేరు కాబట్టి వాళ్ళ మాట వినకూడదు, వింటే లోకానికి రాజ్యానికి బంధువులకి నష్టం వస్తుంది, పాండవులు దండెత్తి వస్తారు అనేటటువంటి ఆలోచన నీకు వచ్చిందా?
అటువంటి ఆలోచన చేశావా? ఎంతసేపు వ్యామోహంతో నా వాళ్ళు అంటావు. రాజ్య నిర్వహణ యందు అది పొసగదు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, నిష్పక్షపాతంగా మాట్లాడుకుంటే ఒక మనిషికి మొదటగా ఉండవలసిన లక్షణాలలో ప్రధానమైనది తన గురించి తను తెలుసుకోవడం, తనని తాను పరిశీలించుకోవాలి. భగవంతుడు మనుష్య జన్మ ఇచ్చాడు. ఎన్ని విషయాలు తెలుసు అన్నది వదిలిపెట్టి ఉన్న బలము బలహీనతలు ఏమిటి అన్నది చూసుకోవాలి. ఈ కర్ణుడు, దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు గొప్ప రాజవైభవాన్ని అనుభవిస్తూ అంతఃపురాలలో ఉన్నవారు ఉండవలసిన రీతిలో ఉండి ఉన్నదానిని నిలబెట్టుకోవాలి అన్న గుణాలతో ఉండాలి. ఎన్ని ఉన్నా ఉండవలసిన గుణాలు లేక సర్వనాశనం అయిపోతామని వారు లోకక్షేమం కొరకు ఆలోచిస్తున్నారా? అవతల వారిని తక్కువ చేసి ప్రవర్తించడం, ప్రతి సందర్భంలోనూ మనమే గెలుస్తామని ప్రవర్తించడం చేయకూడదు. మోసంతో గెలుస్తున్నామని అనుకోవడం మంచి పద్ధతి కాదు. అంటే జూదం ఆడేసి గెలిచేస్తాం అనుకున్నారు కదండి వాళ్ళు, అందుకని చెప్తున్నాడు. అలా అసలు ఆలోచనే చేయకూడదు. మన బలము బలహీనత బాగా తెలుసుకుని ఉండాలి. కర్ణుడు అస్తమానం యుద్ధం వస్తే నేను అర్జునుడిని చంపేస్తాను, అర్జునుడిని చంపేస్తాను అంటాడు. కర్ణార్జునులు మొదటగా విలువిద్యా ప్రదర్శనలో, తర్వాత ద్రౌపదీదేవి స్వయంవరంలో, ఆ తర్వాత ఘోషయాత్రలో గంధర్వులు దుర్యోధనుని బంధించినప్పుడు కలుసుకున్నారు. కర్ణుడు ఎప్పుడూ గెలవలేదు. పైగా యుద్ధభూమిని విడిచి పారిపోయాడు. ఎన్ని అవకాశాలు వచ్చినా ఎన్నో శాపాలు ఉన్న కర్ణుడు ఎందరో దేవతల అనుగ్రహాన్ని పొందిన అర్జునుడిని గెలవలేడు. అర్జునుడు గంధర్వులను గెలిచి దుర్యోధనుడిని విడిపించాడు. అపారమైన సహనం ఉండి మనసులో ఎంతో కోపము, బాధ, రోషము ఉన్న అణుచుకుని ఓపిక పట్టగలిగిన వాడు అర్జునుడు. వదరి మాట్లాడకూడని మాటలు మాట్లాడేవాడు కర్ణుడు. విజయం ఎటువైపు ఉంటుందో అని దుర్యోధనుడు ఆలోచించద్దా? నువ్వు ఆలోచించవు. నీ గురించి స్పష్టంగా నీకే తెలియదు. ఏమిటి సాధిద్దామని అనుకుంటున్నారు? చెయ్యలేకపోయిందా నేను చెయ్యలేమని ఒప్పుకుంటే వృద్ధిలోకి వస్తాం. ఒప్పుకోకపోతే చేస్తాను అని అంటే కర్ణుని జీవితంలో ఉంటుంది. ప్రతిదానికి ఉద్వేగం పొంది తొందరపడి నిర్ణయాలు తీసుకుని ఆ తర్వాత జీవితాంతం విచారించడం వలన ఉపయోగం ఉండదు. జీవితంలో తొందరపడకుండా పరిశీలించడం చాలా అవసరం. వివేకంతో నిర్ణయం చేసుకోకుండా తొందరపడితే ఎంతో ప్రమాదం ఏర్పడుతుంది. మనిషికి సహనం పెట్టని కోట. సమయం వచ్చినప్పుడు ఓర్పు పట్టగలగాలి. ఎందరో మహాత్ములు ఎన్నో కష్టాలు పడ్డారు. ఓర్పు పట్టినందువల్ల రాణించారు. మనిషి ఓర్పు లేకుండా ప్రవర్తించకూడదు. నీ వాళ్లకు ఓర్పు చేతకాలేదు, ఎలా అభ్యున్నతిని పొందుతారు? ఎక్కడ త్యాగం చెయ్యాలో, ఎక్కడ దానం చెయ్యాలో, ఏది ఇవ్వాలో తెలుసుండాలి. ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇవ్వను అనడం, ఇవ్వక్కర్లేని చోట ఇస్తాను అనడం రెండూ కూడా ప్రమాదాలే. నీ కొడుకుల దగ్గర ఉన్న లక్షణం అదే. పాండుపుత్రులకు రాజ్యం ఇచ్చి మీరు మా అన్నదమ్ములు అని కలుపుకుంటే దుర్నిరీక్షకులు, శత్రువులు మిమ్మల్ని కన్నెత్తి చూడలేరు. వాళ్ళకి ఇవ్వవలసింది ఇవ్వకుండా అక్కర్లేని విషయాలు మాట్లాడతాను అంటే కలిసి ఉండడం సాధ్యం కాదు. అది జరిగినప్పుడు వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. ఎంత ఖచ్చితంగా చక్కగా చెబుతున్నాడో చూడండి. ఇవన్నీ విషయాలు ఈ కలియుగంలో మనకి అనువర్తిస్తాయి. కాబట్టి ఇవన్నీ శ్రద్ధగా విని మనం ఎలా ఉండాలి అన్నది మనం నేర్చుకుందాం.
అది కాక ఇంకా ఆయన అన్నాడు, రాజు ఒకరికి పెట్టాలి తప్ప పుచ్చుకోకూడదు. పెట్టాలి అంటే రాజ్యం ఉండాలి కదా. ధృతరాష్ట్రుడు రాజ్యం ఇవ్వనప్పుడు స్వధర్మమైన యుద్ధం చేసి సంపాదించాలి. అంతకన్నా మార్గం లేదు. ఇవ్వకపోతే నువ్వు పాడైపోతావు, ఇస్తే మీరు మీ వాళ్ళు బాగుపడతారు. నువ్వు నువ్వు కర్ణ, దుర్యోధన, శకుని, దుశ్శాసనులకి రాజ్యభారం అప్పచెప్పావు. వాళ్ళు ఏది చెబితే అది చేస్తావు. ఈ నాలుగు లక్షణాలు వాళ్ళకు లేవు. తమ గురించి స్పష్టంగా ఆలోచించరు. ఎవరు? ఈ కర్ణ, దుర్యోధన, శకుని, దుశ్శాసనులు వాళ్ళ గురించి వాళ్ళు స్పష్టంగా ఆలోచించరు. తొందరపడకుండా ఉండరు. ఓర్పు లేదు. ఎవరికి ఏది పెట్టాలో తెలీదు. అన్నీ నాకే కావాలన్న లోభం. వాళ్ళ మాట నువ్వు వింటావు. నీకు శాంతి కలిగి నిద్ర రమ్మనంటే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు అనుకుంటున్న ఆ నలుగురిలో పట్టి పరిశీలించి వెతికి చూసినా ఈ గుణాలు ఉన్నవాడు ఒక్కడు కూడా లేడు. ఈ గుణాలు అంటే ధర్మరాజు యొక్క గుణాలు కలిగిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అవి లేనప్పుడు ఎలా వృద్ధిలోకి వస్తారు? పరిపాలన చేసేవారికి నాయకత్వ లక్షణాలు ఉండవలసిన నాలుగు లక్షణాల గురించి ఎంతో కీలకమైన సారవంతమైన మాటలు విదురుడు చెప్తున్నాడు. ఈ మాటలు విని నిద్రపోతే మరునాడు లేచి కొడుకుతో నీ మాట వినను అని పాండవులను పిలిచి అర్ధరాజ్యం ఇచ్చేయాలి అసలు ధృతరాష్ట్రుడు. కానీ అలా ఇస్తాటండి? ఇవ్వడు. ధర్మరాజు ఎలా చెప్తే అలా బతకండి, మీరు చెప్పినట్టు నేను వినడం కాదు, నేను చెప్పినట్టు మీరు వినండి, విదురుని దగ్గర నేర్చుకోండి, ఆయన చెప్పిన గుణాలకు అలవాటు పడితే మీరు చెప్పింది నేను వింటాను అని మాత్రం ధృతరాష్ట్రుడు అనడు. మంచి మాట నిద్రపట్టడానికి కాక అమలు చేయడానికి ఎలా బతకాలో తెలుసుకోవడానికి పనికి వస్తే ధృతరాష్ట్రుడు మంచి పేరును తెచ్చుకునేవాడు. ధృతరాష్ట్రుడు నిద్ర పట్టడం లేదు అంటాడు తప్పితే చెప్పిన మంచి విషయాలను పట్టించుకుందామన్న తాపత్రయం ఉండదు. మర్నాడు సంజయుడు సభకు వచ్చి చెబుతాడు కదా, పాండవుల దగ్గరికి వెళ్ళి వచ్చిన అతడు మంచివాడు, ఏది క్షేమకరమని చెబుతాడో దానిని చెయ్యి, నీ మనసులో ఉన్న కలత పోవాలని అనుకుంటే అంతకన్నా మార్గం లేదు అని చెబితే, అన్నీ విని వెంటనే మీరిద్దరూ మంచి మాటలు చెప్పారు, మీ మీద నాకు నమ్మకం, నిర్ణయం నా చేతులలో ఉన్నదని చెప్పారు కదా, అలాగే చేస్తానని ఒక మంచి నిర్ణయం చేస్తాను అని అంటే ఏమై ఉండేదో. అన్ని మాటలు వినడానికి పనికొచ్చే కానీ ఈ కోణంలో పని మాత్రం చేయలేదు ధృతరాష్ట్రుడు. కాబట్టి విదురుడు చెబుతున్నాడు, నీకు ధర్మాధర్మాలు వినవలసిన నీతులు చెప్పడం బాగా తెలుసు, నాకు నిద్ర పట్టకపోవడం వలన బాధ కలుగుతోంది, అందువలన మంచి నీతులు చెబుతున్నామని నీ వచనమే అమృతమని ప్రవహింపచేయి అన్నాడు. అంటే ఎవరిని? విదురుడిని ధృతరాష్ట్రుడు అన్నాడు. విదురుడు చెప్పడం తన కర్తవ్యం కనుక చెప్పాడు. నీతులు వినడానికి బాగుంటాయి. మహితాత్ములైన విదురుని సంజయుని నోటి వెంట వచ్చిన మాటలలో మంచిని స్వీకరించి అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి కానీ వినడమే తప్ప ఏమీ అమలు చేయడు ధృతరాష్ట్రుడు. కాబట్టి పెద్దవాళ్ళైన వాళ్ళు, మంచివాళ్ళు ఏవైనా మంచి విషయాలు చెప్తే మనం ఆచరించవచ్చు, తప్పులేదు. పిల్లలు చెప్పినా మనం ఆచరించవచ్చండి, తప్పులేదు. ఎందుకంటే మంచి విషయం అన్నది ఎవ్వరు చెప్పినా సరే, వాడు ఖైదీగా ఉన్నటువంటి, అంటే ఒక చెరసాలలో ఖైదీగా ఉన్నటువంటి ఒక నేరస్తుడైనా సరే మంచి మాట చెప్పాడు అంటే దాన్ని అమలు చేయొచ్చు, తప్పులేదు.
కాబట్టి ఇన్ని విషయాలు చెప్పినప్పుడు వినేసి ఆ ఏదో చెప్పాడులే అలా చెబుతూ ఉంటాడు, అలా వాగుతూ ఉంటాడు, ఆయనకు అది అలవాటు అనేసి విదిలేస్తే అది నేరం అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మంచి విషయాన్ని విన్నప్పుడు కానీ, ఎవరైనా చేస్తుంటే చూసినప్పుడు కానీ దాన్ని ప్రోత్సహించుకోవాలి, లేదా మనం కూడా అటువంటి మంచి పనులు చేయడానికి ఉత్సాహాన్ని చూపించాలి. అంతేగాని వినేసి ఏదో చెబుతూ ఉంటాడని పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మనం వేరే రకంగా బిహేవ్ చేస్తే అది తప్పిదమే అవుతుంది. కాబట్టి వినడమే కానీ ఆ చేసే అమలు చేసే ప్రయత్నం చేయకపోతే మనం కూడా ధృతరాష్ట్రులమే. కాబట్టి సంజయుడు చెప్పిన మంచి మాటల వల్ల నీకు నిద్ర పట్టట్లేదు అనేటటువంటి విషయాన్ని చెప్పినటువంటి విదురుడు ఇంకా మనిషి అన్నవాడు బతికి ఉన్నప్పుడు ఒక్క నాలుగు విషయాలని దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పి ప్రతిపాదన చేశాడు. అవి ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఏ రోజు విన్నది ఆ రోజు విధి లేకుండా విన్న దాంట్లో కొంతైనా మనం అమలు పరిచేటట్టుగా ఉండగలిగితే మంచి విషయాలని మనం కూడా భగవంతుడి కృపకు లోనయ్యి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి రేపటి పారాయణంలో విదురుడు ఇంకా ఏమని చెప్పాడు అనే విషయాలను తెలుసుకుంటూ వాటిని మనం కూడా అమలు చేయడానికి, వాటిని జీర్ణం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఓ నమో భగవతే వాసుదేవాయ.